సాధారణంగా నేటి రోజుల్లో పిల్లల్లో వినయం, విధేయత అనేది చాలా తక్కువగా కనిపిస్తుంది. పెద్దలకు రెస్పెక్ట్ ఇవ్వడం చాలా తక్కువగా చూస్తూ ఉంటాం. పెద్దలు ఏది చెప్పినా పెడచెవిన పెట్టడం, పెద్దలు ఏదైనా చెప్పాలనిపిస్తూ ఉంటే వినయంగా వినడం మానేసి ఏకంగా పెద్దవాళ్లపైనే అరవడం లాంటివి చేస్తూ ఉంటారు. అయితే సాధారణంగానే నేటి రోజుల్లో పిల్లల్లో వినయం, విధేయత అనేది అస్సలు కనిపించడం లేదు. అలాంటిది ఏకంగా సినిమా ఇండస్ట్రీలో స్టార్గా కొనసాగుతున్న వారి పిల్లలకు ఇలాంటివి వినయం ఉంటుందా అంటే చాలా తక్కువగానే చెప్పొచ్చు. అది కూడా ఏకంగా అమితాబ్ బచ్చన్ ఫ్యామిలీ అంటే ఏ రేంజ్లో ఉంటుందో ఆలోచించొచ్చు. కానీ ఇలా అమితాబ్ బచ్చన్ ఫ్యామిలీకి చెందిన ఎంతో వినయాన్ని కనబరిచిన ఐశ్వర్యరాయ్ కూతురు ఇక ఇటీవల ఇందుకు సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయిందని చెప్పాలి. ఇటీవల సైమా అవార్డులో భాగంగా పొన్నియిన్ సెల్వన్ చిత్రంలో నటనకు గాను క్రిటిక్స్ చాయిస్లో ఉత్తమ నటి అవార్డును అందుకున్న ఐశ్వర్యరాయ్ ఈ క్రమంలోనే కోలీవుడ్ స్టార్ హీరో విక్రమ్తో కలిసి అవార్డు అందుకున్నారు. అయితే అందుకొని స్టేజ్ కిందికి వచ్చిన సమయంలో అక్కడే ఉన్న ఐశ్వర్యరాయ్ కూతురు ఆరాధ్య బచ్చన్ తల్లిని ఆలింగనం చేసుకుంది. ఇక ఆ తర్వాత అక్కడే ఉన్న కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ ఐశ్వర్యను పలకరించగా ఆరాధ్యని కూడా పలకరిస్తాడు. దీంతో ముందుగా శివన్నకు నమస్కారం చేసిన ఆరాధ్య తర్వాత ఆయన పాదాలకు మొక్కి ఆశీస్సులు తీసుకుంటుంది. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్గా మారగా అటు ఆరాధ్య బచ్చన్ పెద్దల పట్ల వినయంగా ఉండటం చూసి ఫిదా అవుతున్నారు నెటిజన్.